మన బుల్లితెర సెలబ్రిటీస్ వరుసగా బ్యాక్ టు బ్యాక్ గుడ్ న్యూస్లను షేర్ చేస్తున్నారు. రీసెంట్గానే మధురెడ్డి కపుల్ అలానే సమీరా షరీఫ్ దంపతులు తమ రెండో బిడ్డకి జన్మనివ్వగా, అతి త్వరలోనే రోహిత్ మెరీనా కపుల్ మరియు అంజలి పవన్ దంపతులు పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నారు. ఇక ఇప్పుడు ఆ లిస్ట్లోనే చేరిపోయింది మరో బుల్లితెర సెలబ్రిటీ. ఆమె మరెవరో కాదు, చైత్రారాయ్. అష్టాచమ్మ సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన చైత్ర ఆ తరువాత that is Mahalakshmi, Attarintlo అక్కా చెల్లెళ్ళు, రాధకు నీవేరా ప్రాణం సీరియల్స్తో అలరించింది. అలాగే రీసెంట్గా జూనియర్ ఎన్టీఆర్ దేవరా మూవీలో సైఫ్ అలీ ఖాన్ భార్య క్యారెక్టర్లో కూడా నటించి మెప్పించారు. అయితే చైత్రారాయ్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు ప్రసన్న శెట్టి. ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. పాప పేరు నిషిక. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే చైత్రారాయ్ ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేసుకున్నారు. త్వరలోనే చైత్ర దంపతులు రెండో బిడ్డకు welcome చెప్పబోతున్నారట. ఒక చిన్న సీక్రెట్ని మా మనసులోనే ఉంచుకున్నాం. ఈ రోజు అది మీ అందరితో షేర్ చేస్తున్నాం. Baby two is loading. Nishika త్వరలోనే అక్క అవ్వబోతుంది. మీ అందరి ప్రేయర్స్లో మమ్మల్ని కూడా ఉంచుకోండి అంటూ ఒక బ్యూటిఫుల్ వీడియోతో ఆ గుడ్ న్యూస్ని రివీల్ చేశారు చైత్ర దంపతులు. ఆ పోస్ట్ చూసిన వారు చైత్ర కపుల్కి తమ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much for watching.